क्षि विवरे कृत्वा स्वयं रक्षति सर्वतः नमामि जननीं देवीं पराम् प्रकृतिरूपिणीं कृच्छेण महता देव्या धारितोऽहं यदोदरे तत्प्रसादाज्जगदृष्टं मातर्नित्यं नमोऽस्तु ते पृथिव्या यानि तीर्थानि सागरादीनि सर्वतः వసంతి మాతరం భవ ఇప్పుడు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది పన్నెండు రాశుల వారికి సశాస్త్రీమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము వృశ్చిక రాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీమైన పద్ధతిలో తెలుసుకునేటట్టు ప్రయత్నించేద్దాము ఇక్కడ మన వృచిక రాశి వారికి శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే చివరి నాలుగు రోజులు జన్మంలోను దానికి ముందు ఇరవై నాలుగు రోజులు స్థానంలోను దానికి ముందు రెండు రోజులు ఏకాదశి స్థానంలోను అంటే ఏకాదశం ద్వాదశం జన్మల్లో కలిపి మొత్తం ముప్పై రోజులు శుక్రుని యొక్క సంచారం జరుగుతుంది అయితే ఈ మూడు రాసుల్లో యోగిస్తుందా మూడు కొన్ని రాసుల్లో యోగిస్తుందా అంటే ఇక్కడ ఏకాదశంలో ఉన్నటువంటి రెండు రోజులు మనకి యోగిస్తుంది వ్యయస్థానంలో కూడా యోగించేటటువంటి ఏకైక గ్రహం శుక్రగ్రహమే అలాగే జన్మల్లో కూడా యోగించేటటువంటి గ్రహం శుక్రగ్రహం కాబట్టి ఇక్కడ ఇంచుమించుగా ఇందులో జన్మంలో యోగించేటటువంటి గ్రహం కూడా శుక్రుడే కాబట్టి ఈ మూడు రాసుల్లోనూ కూడా చక్కగా యోగిస్తూ ఉన్నాడు ఇంకా కాబట్టి జన్మంలో ఉన్నప్పుడు మంచి ప్రవర్తన మంచి ఆలోచనలు అన్నీ వస్తాయి అలాగే వేయి స్థానంలో ఉన్నప్పుడు మనకి మన మనసు అంతా హుషారుగా ఉంటుంది అలాగే ధన లాభం ఉంటుంది ఈ విధంగా శత్రుభయం అలాంటివి మేము ఉండవు ఈ విధమైన ఫలితాలన్నీ వేయ స్థానంలో ఉండగా ఏకాదశి స్థానంలో ఉన్నటువంటి రెండు రోజుల్లోనూ మంచి ధనం ఆర్థికమైన ఆర్థిక పరమైనటువంటి లాభాలు కలుగుతూ ఉంటాయి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా శుక్రభగవానుడు ఈ వృచ్చిక రాశి వారికి అందిస్తూ ఉన్నాడు ఇక రవిని తీసుకున్నట్టయితే పదహారు రోజులు వ్యయంలోను పద్నాలుగు రోజులు జన్మంలోను ఈ రెండు చోట్ల కూడా రవి యొక్క ప్రభావం మనకి అనుకూలమైన ఫలితాలు ఇవ్వదు రెండు చోట్ల కూడా ఆరోగ్యం మీద విషయంలోను ఆలోచన విషయంలోను అలాగే విచారంలోనూ కొంతమందికి ధన నష్టం జరగటము కొంతమందికి ఈ ధన వ్యయం జరగటము కొంతమందికి భారీ చనిపోవటం లాంటివి కూడా జరిగే అవకాశం మనకి ఇక్కడ రవి యొక్క సంచారం రెండు రాశుల్లోనూ కూడా ఈ విధంగా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నదండి ఇకపోతే కుజుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే జన్మంలోనే ఉన్నది జన్మంలోనే కుజుని యొక్క సంచారం జన్మంలో కుజుని యొక్క సంచారం కూడా చెడు ఆలోచనలు చెడు ప్రవర్తన చెడు వైపుకే మనసుకు లాగి పెట్టడం ఏదో తిరిగిన ఆందోళన ఆరాటము అది చెయ్యాలా ఇది చెయ్యాలా అది చేస్తే అనేసి ఏ పని చేయకుండా కాలక్షేపం చేసేటటువంటి పరిస్థితులన్నీ కూడా ఈ కుజుని యొక్క నెల రోజుల సంచారం వల్ల కలుగుతూ ఉంటుంది ఇక బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే జన్మంలోని ఇరవై నాలుగు రోజులు సంచారం చేస్తుంది వ్యయల్లో ఒక ఆరు రోజులు ఈ బుధుడు కూడా రెండు చోటలా అంటే జన్మంలో ఉన్నప్పుడు చెడు ఆలోచనలు చెడు ప్రవర్తన ఆకర్షితులు అవటం అంటే ఆకర్షితులు అయిపోయాడని కాదు లాగుతూ ఉంటుంది అంతవరకు ఇంకా వెయ్యి స్థానంలో ఉన్నప్పుడు కూడా ఆయన డబ్బులు ఖర్చు అయిపోవటం ధన నష్టం జరగటం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి బుధుని వలన కూడా ఏమి శుభ ఫలితాలు పొందజాలు ఉచిక రాసి వారు ఇకపోతే చతుర్థ స్థానంలో రాహుగ్రహ సంచారము అలాగే పంచమ స్థానంలో సంచారం చేసేటటువంటి శని కూడా వక్రగతి ద్వారా అంటే నవంబర్ ఇరవై ఎనిమిది వరకు ఇక్కడ మనకి కుంభరాశిలో చతుర్థ స్థానంలో ఉంటారు కాబట్టి రాహు శని కూడా నాలుగో స్థానంలో ఉన్నట్టే లెక్క ఇక్కడ ఈ వృశ్చిక రాశి వారికి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు శని భగవానుడు అర్ధాష్టమ శని ఫలితాలను ఇస్తాడు అలాగే అక్కడ రాహు శని ఉండటం వల్ల ఇద్దరు కూడా సుఖస్థానం కాబట్టి అక్కడ గారి యొక్క ఆరోగ్య విషయం బాగలేకపోవటము లేచితే ఆవిడ చేత మనం మాటలు పడటము తప్పేం కాదు తల్లిగారి చేత మాటలు పడినా కూడా మనకు ఆశీర్వచనంగానే స్వీకరించాలి విద్య విషయంలో కానివ్వండి గృహ విషయంలో కానివ్వండి స్థలాల విషయంలో కానీ వాహనాల విషయంలో కానీ స్వభావంలో కానీ అన్నిట్లోనూ మనకి మన ఆలోచనలు ఏవి నె నెరవేరవు అన్నిట్లో వ్యతిరేకమైనటువంటి ఫలితాలే కలుగుతూ ఉంటాయి ఇకపోతే భాగ్యస్థానంలో గురు యొక్క సంచారం ఒక పదమూడు రోజులు జరుగుతున్నది కాబట్టి అది బాగుంటుంది తెలుసు తర్వాత అష్టమ స్థానంలో కాబట్టి అక్కడ పద్దెనిమిది రోజులు గురుబలం ఏమి ఉండదు ఏ పని చేసినప్పటికీ ముందుకు వెళ్ళనటువంటి పరిస్థితి ఇక్కడ భాగ్యస్థానంలో చేసే సంచారం మాత్రం ఆ పన్నెండు రోజులు అంటే అతిచారం వల్ల జరుగుతోంది అది అతిచారం వల్ల జరిగినా ఏం జరిగినా దానికి చాలా మంది చాలా వివరణలు ఇస్తున్నారు మన నా పరిజ్ఞానం సహకరించిన వారికి దానివల్ల వీళ్ళు చెప్పేసి భయపెట్టేసి కొంతమంది కోటీశ్వరులు అయిపోతారు కొంతమంది ప్రాణాలు పోగొట్టేసుకుంటారు ప్రపంచం తలకిందలు అయిపోతారు అయిపోతుంది అన్నట్టుగా చెప్తున్నారని కొంతమంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు అమ్మా నా పరిజ్ఞానం సహకరించిన మార్కు ఏమీ జరగదమ్మా సృష్టి మొదలైన దగ్గర నుంచి జరుగుతూనే ఉంది ఎంతమంది కోటేశ్వరులు అయిపోయారు చూపించండి ఎంతమంది బికారులు అయిపోయారో గురు సంచారం వల్ల అది కూడా చూపించండి లేదు శాస్త్రం చూపించండి మనుషులు చూపించ శాస్త్రం చూపించినా పర్వాలేదమ్మా నేను నమ్ముతాను అని చెప్తున్నాను నేను అందుచేత ఏది జరిగిపోతుందని కొద్దని అక్కడ ఉందో అక్కడ స్థాన ఫలితానే వస్తుంది దృష్టి అక్కడి నుంచే పడుతోంది ఈ ఇప్పుడు మనం వృచ్చిక రాశికి చెప్పుకుంటున్నాం వృచ్చిక రాశి నుంచి అది ఖచ్చితంగా తొమ్మిదో స్థానంలోనే ఉంది కాబట్టి తొమ్మిదో స్థాన ఫలితాన్ని ఇస్తుంది అందులో సందేహం లేదు అందులో కూడా మళ్ళీ వక్రం వచ్చింది ఆ వక్రం వచ్చినా కూడా ఫలితాలు ఏమీ మారవు మిగతా గ్రహాలకు వక్రం వస్తే వెనక స్థాన ఫలితాలను చెప్పుకోవటం కొన్నిసార్లు గ్రహం కూడా వెనక్కి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది గురుగ్రహానికి ఒక ఎగ్జంప్షన్ ఒక నియమం ఉన్నది వక్రించినా కూడా ఏ స్థానంలో వక్రించిందో అదే స్థాన ఫలితాన్ని ఇస్తుంది అని శాస్త్రం అర్థమైందండి అందుచేత మరి నేను చదువుకున్నాను అందుచేత ఇంతకంటే భిన్నంగా ఎవరి దగ్గర ఉంటే ఓకే నేను ఫాలో అవుతాను నేను నిచ్చి విద్యార్థిని అర్థమైందండి అది వయస్సు సంబంధం లేదు వారి యొక్క ప్రావీణ్యతని వారి విద్యను బట్టి వాళ్ళు ఏదని చెప్తే నేను కూడా ఫాలో అవడం సిద్ధం ఓకే దాని గురించి వదిలేద్దామండి ఓకే కాకపోతే దశమ స్థానంలో కేతుక సంచారం జరుగుతోంది ఈ దశమ స్థానంలో కేతుక సంచారం వల్ల ఉద్యోగపరమైన వృత్తిపరమైన ఏదైనా ప్రతివాడు ఉద్యోగమో వృత్తి వ్యవసాయమో ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు కదండి మరీ పిచ్చోడేది ఏది చేయలేడు లేదా కంప్లీట్ గా బెడ్రిడన్ మీదే పడుకున్నాడు వాడికి అవయవాలు పని చేయవు పుట్టిన దగ్గర నుంచి అలాగే ఉన్నాడు మధ్యలో వచ్చాయో వాడు ఏ పని చేయలేడు వాడి గురించి వదిలేస్తే మామూలుగా ఉన్నవాడు ఏదో పని చేస్తూనే ఉంటాడు ఆ పనిలో అనేక రకాలైనటువంటి ఆటంకం ఖచ్చితంగా ఏర్పడతాయి ప్రశ్మ స్థానంలో విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా వృచ్చిక రాశి వారికి జరుగుతున్నాయి కాబట్టి ఈ రాశి వారికి మనం చెప్పుకోవాలి అన్నట్టయితే శుక్రులు మాత్రం పూర్తి అనుకూలుడుగా ఉన్నారు మిగతా గ్రహాలు కొంత అనుకూలత లేని విషయం ఖచ్చితంగా తెలుస్తూనే ఉన్నది గురుగ్రహం కొంతవరకు చెప్పుకోవచ్చు అది కూడా మనం కొంతవరకు పాక్షికంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి తప్పితే శుక్ర గ్రహం ఒకటిన్నర గ్రహాల వరకు ఒకటి పాక్షికంగాను ఒకటి పూర్తిగాను అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి అని చేత వీరు మాట్లాడే ప్రతి మాటలో అది ఫ్రెండా రెండ దగ్గర కూడా ఒక్కోసారి మన మామూలుగా మాట మాట్లాడే మాట్లాడితే కోపం వస్తుంటుంది ఒక్కోసారి అలా విధంగా మాట విషయంలోనే కాదు డబ్బులు ఖర్చు పెట్టే విషయంలోనే కాదు ఎవరికైనా హామీలు ఉండే విషయంలోనే కాదు అప్పు ఇచ్చేటప్పుడే ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకుని ఇవ్వండి ఒకవేళ అప్పు తీసుకుంటున్నాము అన్నప్పుడు కూడా ఆ మనిషి సరి అయిన వాడా కాదా అని చూసి తీసుకోండి ఇంకొకటి అంటే డబ్బు అంటే మన ఇప్పటి వరకు ఉన్నటువంటి అంతా పోయినట్టే డైల్యూట్ అయిపోతుంది మన చులకనగా చూసే స్వభావం ఉండేవాడు ఎప్పుడు అడగలేదు కదా ఈసారి అడిగాడు ఇద్దాము ఏమవుతుంది అని ఆలోచించేవాడైతే పర్వాలా ఒకసారి నాకు అడిగాడు కాబట్టి ఇంకా నాకు ఫలసన అయిపోయినట్టే వాడి దగ్గర నాకు గౌరవం పోయినట్టే అనుకుని భావించేటటువంటి వాడి దగ్గర అప్పులు కూడా చేయి ఎందుకంటే గ్రహస్థితి బాగలేనప్పుడు ఈ విధంగా జరుగుతూ ఉంటుంది అయితే దీని గురించి ఏం కంగారు పడక్కర్లేదండి ఇది కేవలం గోచారమే జాత వ్యక్తిగత జాతకాన్ని పరిగణలోకి తీసుకోండి దాని ద్వారా మీకు ఒక ఎయిటీ పర్సెంట్ ఖచ్చితంగా నిష్ణాతులు అయిన వాటి చెప్తే ఎయిటీ పర్సెంట్ అవుతుంది ఇందులో నుంచి వచ్చినటువంటి నిష్ణాతులు అదే నిష్ణాతులు గోచారం చెప్తే ఇంకో పది పర్సెంట్ ఎనభై ప్లస్ ఇదో పది తొంభై పర్సెంట్ సక్సెస్ అవుతుంది నూటికి నూరు అవుతుంది అని ఎవరైనా చెబితే అది అబద్ధము అదే నమ్మక్కర్లేదు అది అక్కర్లేదండి నమ్మక్కర్లేదండి ఎందుకంటే మనకు శ్లోకం కూడా ఉంది అది ప్రామాణిక శ్లోకమే శ్లోకం బ్రహ్మదేవుడు తప్పితే ఎవరు ఇది ఇలాగే జరుగుతుంది మనీషిని కొంతమంది బాగా చదువుకున్నవాడు కొంతవరకు చెప్పగలుగుతాడు సూచిస్తాడు ఇది ఇలా జరిగే అవకాశం ఉంది అనేసి అసలు జ్యోతిష్యానికే జ్యోతిషం సూచితం శాస్త్రం అది సూచిస్తుంది అంతే అయితే చదువుకున్నవాడు మరింత బాగా సూచించగలడు అంతేగాని నూటికి నూరు రూపాయలు తింటే నేను బల్ల గుద్ది చెప్తాను గుద్దితే ఏమవుతుందండి మనం చేయరిగిపోతుంది చక్కకేమైనా అవుతుందని ఏం కాదు మరి మీరు మనం చెప్పిన ఇలా చెప్పినటువంటి వాటిల్లో ఎన్ని యథార్థాలు అయ్యాయి అండి ఒకసారి మనం చూసుకోవాలి అయితే మంచిదే మనం కూడా ఫాలో అవచ్చు అలాంటివి ఏమి అది కొంతమంది అయితే హరిహరాదులు వచ్చినా జరగబోయేది ఇదే మరి నేను చెప్పే మాటలకి హరి అంటే ఎవరండి విష్ణుమూర్తి హర అంటే ఎవరు శివుడు హరిహరాదులు వచ్చినా కూడా మార్చలేరంట నేను చెప్పిన మాటకి ఇట్లాంటివన్నీ నేను చెప్పనండి వాళ్ళు చెప్పారని కూడా నేను చెప్పను ఎందుకంటే మరి దీన్ని మనకు ప్రసాదించినటువంటి మహాముల్ ఎవరు కూడా ఈ మాట చెప్పలేదు కాబట్టి మనం చెప్పద్దు నేను చెప్పను మీరు చెప్తే చెప్పండి వేరే వాళ్ళు చెప్తే చెప్పండి మరి అదే అది వా వాళ్ళ పరిజ్ఞానం వాళ్ళ కాబట్టి నేను మాత్రం చెప్పను ఎందుకంటే నాకు మనకి ఈ శాస్త్రాన్ని అందించిన వాళ్ళే ఆ మాటలు చెప్పలేదు కానీ